Nandyal news 9కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నంద్యాల జిల్లా ప్రజా పరిష్కార వేదికకు ఫిర్యాదు. వెంటనే స్పందించి పొలాన్ని పరిశీలించిన జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్. నంద్యాలలో ట్రాఫిక్తో అవస్థలు పడుతున్న వాహనదారులు, ప్రజానీకం పట్టించుకొని ట్రాఫిక్ పోలీస్ సిబ్బంది. శ్రీశైలం మల్లన్న ఆలయంలో 27 రోజుల హుండీ ఆదాయం 4,17,61,215 నగదు. వివరాలను వెల్లడించిన అధికారులు. సేవా మిత్ర మాదిరి పురమిత్ర మొబైల్ యాప్ మొత్తం 150 రకాల సేవలు. సచివాలయ సిబ్బంది స్పెషల్ డ్రైవ్. నిషేధిత ఉత్పత్తుల విక్రయాలపై కోవెలకుంట్ల టౌన్ నందు తనిఖీలు. 300 సౌభాగ్య పౌడర్ ప్యాకెట్లు సీజ్. సిఐ హనుమంత్ నాయక్. నంద్యాలలో రోజు రోజుకు వర్షాలు భారీగా మొదలయ్యాయి. వార్డులలో సమస్యలుంటే సమాచారం ఇవ్వండి అన్న కమిషనర్ శేషన్న. నంద్యాలలో 27వ తేదీ రాయలసీమ స్థాయి వైద్య వైజ్ఞానిక సదస్సు కరపత్రాలు విడుదల చేసిన doctor Ravi Krishna Madhusudan Rao. Nandyal CMS junior degree కళాశాలలో ఫ్రెషర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించామన్న కళాశాల డైరెక్టర్ మణిశేఖర్. శ్రీశైలం మండలంలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాల అమలుపై ఇంటింటికి వెళ్లిన ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డికి పూల వర్షంతో స్వాగతం. అంగన్వాడీ కేంద్రాల్లో గ్యాస్ కష్టాలను తీర్చేందుకు ప్రభుత్వం ఎలక్ట్రానిక్ ఇండక్షన్ స్టవ్లు పంపిణీకి సిద్ధం.
హలో, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.